పహల్గామ్ దాడి ఇంకా మనం మర్చిపోలేదు. 25 మంది భారతీయులు, ఒక నేపాలీ, మొత్తం 26 మంది చనిపోయారు. ఇంకా ఆ దాడే మన మదిలో ఉంది. దాని తర్వాత మనం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్లో భాగంగా కొంతమంది పౌరులు కూడా చనిపోయారు. ఇంకా మనం ఆ బాధలో ఉన్నప్పుడే ఇప్పుడు ప్రకృతి విపత్త, లేకపోతే ఉగ్రవాదుల కుట్ర, లేకపోతే దేశ ద్రోహులు ఇందులో పాల్గొని ఏమైనా చేశారా, ఇవన్నీ కూడా దేనికి సమాధానం దొరకనటువంటి మరొక దిగ్భ్రాంతకరమైనటువంటి సంఘటన, భారతదేశం అల్లకొల్లాలమైపోయే సంఘటన, భారతదేశ చరిత్రలో మరొక ప్రమాదం, అంటే మర్చిపోలేనటువంటి ప్రమాదం ఇప్పుడు గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం. గుజరాత్లో ఉన్నటువంటి అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కి బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియాకి చెందినటువంటి AI 171 విమానం అయితే 242 మంది ప్రయాణికులతోనూ 12 మంది సిబ్బందితో ఈ రోజు ఒంటి గంట అంటే గురువారం 1:30 బయలుదేరినటువంటి విమానం టేకాఫ్ అయినటువంటి కొద్ది క్షణంలోనే, చాలా తక్కువ సమయంలో, అంటే విమానం ఇంకా 1000 అడుగుల పైకి కూడా వెళ్ళలేదు, కేవలం 820 అడుగులు ఎత్తుకు వెళ్ళినటువంటి విమానం సాంకేతిక కారణాలతోన, లేకపోతే ఉగ్రవాదులు ఏమైనా కుట్ర పన్నారా, లేకపోతే ప్రమాదం అంటే విమానంలోనే ప్రమాదం జరిగిందా, ఏం జరిగిందో తెలియదు. మేడే కాల్ ఇంకా చేసిన తర్వాత కరెక్ట్గా స్పందించలేదు. అంటే మేడే కాల్ పైలట్లు ఇచ్చిన తర్వాత ఇంకా స్పందన రాకముందే విమానం అయితే కుప్ప కూలిపోయింది. ఆ కుప్ప కూలిపోయినటువంటి విమానం వెంటనే మంటల్లో కాలిపోయింది. ఎందుకంటే దాదాపు 13,500 కిలోమీటర్లు దూరం ప్రయాణించాల్సినటువంటి విమానంలో ఎక్కువగా ఫ్యూయల్ ఉంటుంది. ఈ ఇంధనం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు ఇంకా ఎక్కువ మంటలు వ్యాపించి ఆ ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అదే గనక విమానం ఇంకా ల్యాండ్ అవ్వడానికి దగ్గరలో ఉందనుకోండి, లండన్కి వెళ్ళేటప్పుడు లండన్ దగ్గర ల్యాండ్ అయ్యే దగ్గరలో ఉంటే ఫ్యూయల్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ప్రమాద తీవ్రత కూడా తక్కువ ఉండే అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. లేదా అప్పుడు కూడా అవకాశం ఎక్కువే ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఫ్యూయల్ చాలా ఎక్కువగా ఉంటుంది. 13,500 కిలోమీటర్లు ప్రయాణించాల్సినటువంటి విమానంలో ఎంత ఫ్యూయల్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రమాదంలో దాదాపు ఎక్కువ మంది చనిపోయారు. ఇప్పటికే 140 మంది చనిపోయినట్లుగా అయితే అంచనా ఉంది. అలాగే ఈ విమాన శకలాలు పక్కనే ఉన్నటువంటి జేడీ మెడికల్ కాలేజీ యొక్క హాస్టల్ పై పడడంతో అక్కడ కూడా 15 మంది విద్యార్థులకి గాయాలయ్యాయి. అందులో కూడా ఇద్దరికి తీవ్రంగా గాయాలయ్యాయి. వాళ్ళు కూడా ప్రాణాపాయ స్థితుల్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా పహల్గామ్ దాడి జరిగిన తర్వాత దాదాపు మనకి 700 మంది ఈ దేశ ద్రోహులు దొరికారు. యూట్యూబర్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి 700 మంది దొరికారు. ఒక్క కశ్మీర్లోనే 125 మంది ప్రభుత్వ ఉద్యోగులు దొరికారు. ఇంకా చాలా మంది మీద ఎన్ఐఏ నిఘా ఉంది. వాళ్ళందరూ కూడా అందులో సగానికి సగం మంది ఈ ఐఎస్ఐకి ఏజెంట్లుగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మన తెలుగువాడైనటువంటి భయ్య సన్నీ యాదవ్ కూడా ఇందులో ఇరుక్కుపోవడం ఈ రోజు మన తెలుగు వారికి కూడా సిగ్గుచేటు, అవమానం. భయ్య సన్నీ యాదవ్ డబ్బు కోసం గడ్డి తింటాడు అనే ఇది మనకి ఇంతకు ముందే తెలిసింది. అంటే బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతో మంది ప్రాణాలు తీయడానికి వీడు కూడా ఒక కారణం. అయితే బెట్టింగ్ యాప్లు చాలా మంది చేశారు, అందులో భయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడు అనుకున్నాం. కానీ బెట్టింగ్ యాప్లు చేసినటువంటి వారు రియలైజ్ అయ్యి వారు చేసినటువంటి తప్పును గ్రహించి వెంటనే ఆ బెట్టింగ్ యాప్లు చేయమని, ఇక ప్రమోట్ ఎప్పుడు చేయమని వాళ్ళు తప్పుకుంటే భయ్యా సన్నీ యాదవ్ మాత్రం బెట్టింగ్ యాప్ ప్రమోషన్ మాత్రం ఆపలేదు. ఆపకపోగా పాకిస్తాన్లో రైడ్ చేయడమే నా యొక్క కళ అంటూ అక్కడ రైడ్ చేయడం, అక్కడ కొంతమందిని కలవడం, భారతదేశం నిషేధించినటువంటి కొంతమందిని కలిసి వాడు అక్కడ ఇంటర్వ్యూలు చేయడం, ఇవన్నీ చూస్తే భారతదేశం భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఎలా చిక్కుకుందో మనం చూడొచ్చు. యువతలో ఎక్కడా కూడా దేశభక్తి అనేది లేదు. అంటే డబ్బు మాత్రమే ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఎవడు డబ్బు ఇచ్చినా ఎవడిని ఎవడైనా చంపడానికి కానీ, మోసం చేయడానికి కానీ, అన్యాక్రాంతం చేయడానికి కానీ సిద్ధంగా ఉన్నారు. చివరికి డబ్బిస్తే ఇంట్లో వాళ్ళని కూడా పండబెట్టే పరిస్థితుల్లో ఈ రోజు తయారయ్యారు ఒక్కొక్కరు. ఇలాంటి దారుణమైనటువంటి పదాలు ఉపయోగించకూడదు అనుకున్నా సరే ఈ రోజు దేశంలో ఇలాంటి దేశద్రోహులు ఉండడం వల్ల మనలాంటి వాళ్ళం ఎంతో మంది బలైపోతున్నాం. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది. అయితే ఎయిర్ ఇండియా జరిగినటువంటి ప్రమాదంలో ఎవరి కుట్ర ఉంది? ఇందులో విమానం సాంకేతిక లోపమా? పైలట్లను ఎవరైనా ఏమార్చారా? లేకపోతే పైలట్లను ఎవరైనా బెదిరించారా? లేకపోతే విమానం బాడీలో ఏమైనా సాంకేతిక లోపాలు ఉన్నాయా? ఇవన్నీ కూడా ఈ రోజు పెద్ద ప్రశ్నార్థకంగా మారాయి. ఇందులో ఎటువంటి ఉగ్ర కుట్ర లేదని, లేకపోతే ఎవరు మోసం చేయలేదని, ఎవరు దేశద్రోహం చేయలేదని కూడా మనం చెప్పలేం. ఈ రోజు పక్షుల వల్లనో లేకపోతే ప్రకృతి వల్లనో అక్కడ ప్రమాదం జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం లేదు. చెట్టు తగిలి పడిపోయింది అనడానికి అది 820 అడుగుల ఎత్తులో ఉంది. 820 అడుగుల ఎత్తులో ఇక్కడ ఏ చెట్టు కూడా అంత ఎత్తులో లేదు. కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే ఇంకా దానిపైన జరిగినటువంటి పరిణామాలు కూడా చూడాలి. అయితే కేవలం మన ఆలోచనలు దేశద్రోహం లేకపోతే పాకిస్తాన్ దగ్గర మాత్రమే ఆగిపోతున్నాయి. ఇక్కడ మనం అమెరికాకు చెందినటువంటి బోయింగ్ నిర్మాణ సంస్థను కూడా మనం విడిచిపెట్టకూడదు. దీనిపైన కూడా మనం చాలా అనుమానాలు వ్యక్తం చేయాలి. అమెరికాకు చెందిన విమాన నిర్మాణ సంస్థ బోయింగ్ రూపొందించిన వైడ్ బాడీ మోడల్స్ లో 7878 డ్రీమ్ లైనర్ ఒకటి.
ఇందులో ఒకేసారి 242 నుంచి 290 మంది వరకు ప్రయాణించవచ్చు. 2011లో బోయింగ్ దీన్ని విపణిలోకి తెచ్చింది. ఎయిర్ లైన్ సంస్థలు ఖండాంతర ప్రయాణాలకు ఈ మధ్యస్థ పరిమాణం కలిగిన విమానాలను వినియోగిస్తుంటాయి. ఈ ఎయిర్ క్రాఫ్ట్ నాన్ స్టాప్ గా 13,530 కిలోమీటర్లు ప్రయాణించగలదు. ప్రధాన నగరాల మధ్య నాన్ స్టాప్ ప్రయాణాలకు ఈ మోడల్స్ ను ఎక్కువగా వినియోగిస్తుంటారు. విమాన బాడీ 50% కంటే ఎక్కువ కార్బన్ ఫైబర్ సమ్మేళనాలతో నిర్మితమైంది. ఇది స్టీల్ కంటే బలంగా ఉంటుంది, అల్యూమినియం కంటే తేలికైనది. దీంతో ఇంధనాన్ని సమర్థవంతంగా వినియోగించుకుంటుంది. పర్యావరణ రహితమైనదిగా దీనికి పేరుంది. బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్ విమానం హైడ్రాలిక్ లీక్ సమస్యలు, బ్యాటరీ సమస్యలతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. Boeing engineer whistle blower Sam Salehpour New York Times, CNN వంటి మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో గతంలో దీనిపై ఆరోపణలు చేశారు. బోయింగ్ 777, 787 డ్రీమ్ లైనర్ మోడళ్ల నిర్మాణంలో నాణ్యత లోపించిందని కూడా ఆరోపించారు. దీనివల్ల దీర్ఘకాలంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఈ విమానాల తయారీని పూర్తిగా నిలిపివేయాలని కూడా డిమాండ్ చేశాడు. అయితే ఈ ఆరోపణల్ని బోయింగ్ కొట్టిపారేసింది. ఎక్కడ కూడా తనపై ఆరోపణలు పడకుండా, అలాగే చాలా వరకు మీడియా సంస్థలను కూడా కవర్ చేసిందనే ఆరోపణలు బోయింగ్ పై ఉన్నాయి. దాన్ని అప్పటితో ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ బోయింగ్ సంబంధించినటువంటి ఎయిర్ ఇండియా విమానం 171 విమానం కూలిపోయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు బోయింగ్ పై కూడా మనం ఎంక్వైరీ స్టార్ట్ చేయాలి. ఏమైనా సాంకేతిక సమస్యలు ఉన్నా కూడా పట్టించుకోలేదా, లేకపోతే మేడే కాల్ పైలట్ ఇచ్చిన వెంటనే కూడా వీళ్ళు కూడా ఎందుకు స్పందించలేదు, ఇవన్నీ కూడా ఈరోజు ఆరా తీయాల్సినటువంటి విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.